Hello Y T family, welcome back to my channel Kousalya Tammisetty. ఇక్కడ మా జస్విత అలిగింది, ఎందుకంటే దానికి లిప్స్టిక్ వేయాలంట. సో నేను వేయనని చెప్పాను, అందుకు అలిగింది నా మీద.
హలో వైటీ ఫ్యామిలీ, ఈరోజైతే మేము టెంపుల్ అయితే వెళ్తున్నాము. సో వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, లాస్ట్ వరకు చూసి వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.
వీడియో ఏంటంటే ఫ్యామిలీ అంతా కలిసి టెంపుల్ అయితే వెళ్తున్నాము. టెంపుల్ ఎక్కడంటే అడిగోప్పల, అంటే గుంటూరులో అమ్మవారు ఒకటి ఉంటుంది, నీలంపాటి అమ్మవారు అంటారు ఇక్కడ. సో అమ్మవారి టెంపుల్కి అయితే వెళ్తున్నాము. ఇది వచ్చేసి సండే వ్లాగ్ అనమాట. మా తోటికోడలు, మా మరిది వాళ్ళ వైఫ్ అండ్ రక్షిత్ బాబు మొక్కుబడి వచ్చేసి రక్షిత్ అనమాట. వీడు పుడితే ఆ టెంపుల్కి వస్తానని అయితే మా మరిది మొక్కున్నాడంట. సో టెంపుల్కి అయితే వెళ్తున్నాము. మేకపోతునైతే అమ్మవారికి ఇస్తున్నారు. సో వీడియో అయితే కంటిన్యూ అవుతుంది. వీడియో లాస్ట్ వరకు చూసి వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.
అమ్మా వస్తాను.
ఇది వచ్చేసి నాగార్జున సాగర్ వాటర్ అయితే ఇక్కడ దాకా వస్తుందంట. సో మా ఆయన చెప్పారు నాకు. కార్లో వచ్చేసి మా మమ్మీ, నేను, మా తోటికోడలు, మా చెల్లి అండ్ రక్షిత్, మా జస్విత మేమైతే వెళ్తున్నాము. మిగతా వాళ్ళందరూ వేరే కార్ అండ్ వ్యాన్ ఒకటి మాట్లాడాము, అందులో అయితే వస్తున్నారు. టెంపుల్ ఎంట్రన్స్లో అయితే ఇట్లా ఉంటుంది. సో ఈ అమ్మవారు వచ్చేసి చిన్న ఏజ్లోనే దేవుడు అయ్యారని చెప్పుకుంటారు. అమ్మవారి పేరు వచ్చేసి నీలంపాటి అమ్మవారు అంటారు. గుంటూరు జిల్లాలో ఈ అమ్మవారికి మంచిగా టెంపుల్ కట్టి పూజలు కూడా చేస్తారు. ఈ అమ్మవారికి ఒక చిన్న స్టోరీ ఉందంట, దేవుడు అయితే ఎట్లా అయింది ఏంటని. అయితే ఈ అమ్మవారి ఫ్యామిలీ వచ్చేసి ముగ్గురు అన్నదమ్ములు, ఈ అమ్మవారు అండ్ తల్లిదండ్రి, ఇద్దరు వదినలంట. సో వాళ్ళకి ఆవులైతే ఉండేవంట. ఒకరోజు ఆవులు మేపుకొని ఈ అమ్మాయి వెళ్తూ ఉంటే బాగా దాహం అయిందంట. సో ఇంటికి వెళ్ళి వాటర్ తాగేచ్చు అంత టైం కూడా లేదు, అంటే చాలా లాంగ్ వచ్చేసింది తను. సో ఇంకా బాగా వాటర్ అవుతుందంటే అన్నయ్యలు తీసుకొస్తారులే అని చెప్పిందంట వాళ్ళ అమ్మ. అప్పటికి ఇంకా దాహం తట్టుకోలేక అమ్మాయి ఏం చేసిందంటే గోవు అదే ఆవు పంచకం ఉంటుంది కదా, ఆవు మూత్రం అయితే తాగిందంట. సో తను సో తాగగానే ఇంకా ఇంకా కొన్ని రోజులకైతే అమ్మాయి గర్భవతి అయిందంట. సో విషయం ఇంకా తల్లి తండ్రి అన్నదమ్ములకైతే తెలిసింది. అంత చిన్న వయసులో నువ్వు తప్పు చేసావని చెప్పి అమ్మాయిని అయితే ఇంకా వాళ్ళు చంపదలుచుకున్నారంట. చంపేద్దామని, పరువు తక్కువ పని చేసిందని చెప్పి చంపేద్దామని డిసైడ్ అయిపోయారు. తల్లిదండ్రులు అయితే అసలు ఒప్పుకోలేదంట. అలాగే వాళ్ళ ముగ్గురు అన్నదమ్ములు లాస్ట్ అన్నయ్య కూడా ఒప్పుకోలేదంట. అట్లా చంపడం తప్పు, వద్దు అని చెప్పారంట. సో ఇంక వాళ్ళ అమ్మ నాన్న పొలానికి అట్లా వెళ్ళినప్పుడు అమ్మాయిని ఒక గడ్డి వాము మీద నిలబెట్టి ఇంకా గడ్డికి మంట పెట్టేసి అమ్మాయిని చంపుదామని అనుకున్నారంట. అమ్మాయి గర్భవతి కదా, సో అప్పుడే ఆ గర్భంలో తను ఒక దూడ అయితే పెరుగుతుందంట. ఆవు గోమూత్రం తాగింది కదా, సో తన కడుపులో వచ్చేసి దూడ అయితే పెరుగుతుందంట. వీళ్ళు గడ్డి మీద పెట్టి మంట పెట్టేసరికి ఆమె కడుపులో ఉన్న దూడ అయితే బయటకు వచ్చి పడిందంట. సో ఇంకా వాళ్ళ మూడో అన్న అసలు ఒప్పుకోలేదంట. అట్లా చేయమాకండి పాపం అని అంటే ఇంకా అసలు ఒప్పుకోలేదు, మంట పెట్టేశారు. ఈ లోపు తను ఇంకా తను దేవుడి అవతారం అయితే అయిపోయిందంట. సో ఇంకా వాళ్ళ అన్నదమ్ములను అయితే అక్కడికక్కడ చంపేసింది. సో వాళ్ళ మూడో అన్న అయితే వదిలేసిందంట. ఆ వాళ్ళ మూడో అన్నే అమ్మవారి దగ్గర నాగరాజ స్వామి లాగా అయితే ఉంటాడు. చూడండి మీరు అమ్మవారి బొమ్మలో పడగ విప్పు అయితే నాగరాజ స్వామి అయితే ఉంటాడు. ఇంక ఇది స్టోరీ. ఈ స్టోరీలో ఏమన్నా పొరపాటుగా అనుకుంటే నన్ను క్షమించండి. సో నాకు తెల్ నాకు తెలిసిన అమ్మమ్మ అయితే ఈ స్టోరీ చెప్పారు నాకు. ఇక్కడ నేనైతే కొన్ని మసాలాలు అయితే పట్టిస్తున్నాను, నన్ను పట్టించమన్నారు. పొటేలు అయితే అమ్మవారికి ఇస్తున్నారనమాట, బలిస్తున్నారు. సో ఇంకా దానికి పూజకైతే తీసుకెళ్ళాలి, అలంకరించమని చెప్పారు. సో మా తోటికోడలు నేనైతే ఇంకా బొట్టు పెట్టేసి పసుపు అంతా రాస్తున్నాము. మొక్కుబడి వచ్చేసి మా మరిదిది, బాబు పుడితే బాబు పుడితే పొటేల్ని అమ్మవారికి ఇస్తానని మొక్కున్నాడంట. మా మరిది వైట్ షర్ట్ బ్యాక్ సైడ్ మా పెద్ద మరిది అనమాట. మా చిన్న అత్తయ్య, మా ట్విన్స్, మా కరుణ వల్ల మా ఆడపడుచు వల్ల చిన్న పాప తను, మా చిన్న అత్తయ్య ఎత్తుకున్నారు. మన మొక్కుబడులేమో కానీ పాపం నోరు తెలియని ఈ మూగజీవుల ప్రాణాలు అయితే తీస్తున్నాము. దేవుడైతే చెప్పలేదు కదా నాకు ఆ పలానా బలి ఇవ్వండి అని, మన ఆచారాల కొద్ది అయితే వాటిని అలా ఇస్తున్నాము. ఇంకా తర్వాత వచ్చేసి ఆల్రెడీ మా మా చెల్లి పరమాన్నం అయితే వండేసింది. సో నేను జస్ట్ అట్లా వచ్చి ఒక కొన్ని స్నాప్స్ వీడియోస్ అయితే దిగాము, హేమ నేను. ఇంకా ఇక్కడ వచ్చి వంటలు చేస్తున్నారనమాట. మేము రెండు రూమ్స్ తీసుకున్నాం, ఏసీ రూమ్స్. అబ్బాయి వచ్చేసి మా చిన్న మరిది, అందరికంటే లాస్ట్ మరిది అనమాట. నాకు ముగ్గురు మరుదులు, అత్తయ్య వాళ్ళ మా మరుదులు ఇద్దరు, అండ్ పెద్ద అత్తయ్య వాళ్ళ అబ్బాయి, చిన్న అత్తయ్య వాళ్ళ అబ్బాయి అబ్బాయి నేను నాతో చాలా ఫ్రెండ్లీగా ఉంటాడు. మా పిల్లలు కూడా మంచిగా ప్రసాద్ బాబాయ్ ప్రసాద్ బాబాయ్ అని అంటే తిరుగుతూ ఉంటాడు. మా పిల్లల్ని కూడా బాగా చూసుకుంటాడు. ఇంకా పొంగలన్నం అయితే తీసుకొని అమ్మవారి గుడి దగ్గరికి అయితే మేము బయలుదేరాము.
ఎండ అయితే ఫుల్గా ఉంది, అసలు చెమటలు కారిపోతున్నాయి. జనాలు అసలు మామూలుగా లేదండి. సండే కదా, సండేనే ఫుల్ క్రౌడ్ ఉంటుందంట, ఫుల్ జనాభా ఉన్నారు. నార్మల్ డేస్ చాలా తక్కువే అంట. ఇంకా గుడి చుట్టూ అయితే మూడు ప్రదక్షిణలు అయితే చేసేసి ఇంకా అమ్మవారికి అయితే మేము దర్శనానికి అయితే వెళ్ళిపోయాము. ఇలా ఫ్యామిలీ అందరూ మంచిగా వెళ్ళి ఎంజాయ్ చేస్తే చాలా బాగుంటుంది కదా, నాకు ఇట్లానే ఇష్టం. మొబైల్స్ అయితే ఏం తీసుకోలేదు, జస్ట్ ఇంక దర్శనానికి వెళ్ళేటప్పుడు కూడా నేను కొన్ని వీడియోస్ స్నాప్స్ అయితే తీసుకున్నాను. మా హస్బెండ్ అప్పటికే చెమటలు దారలా కారిపోతున్నాయి. ఇంక ఈ పిల్లల గోల చూడండి, నా కాలు దొక్కావు నువ్వు ముందుకు రా వెనకరా అని ఒకటే గోల. ఎండ అయితే బాగుంది. మా అమ్మ అప్పుడే తలపైన గుడ్డ కప్పేసింది ఎండకి తట్టుకోలేక. మా సాకేత్ అయితే ఫుల్ నీరసం అయిపోయాడు ఆ రోజు. వాడికి పొద్దు పొద్దున్నే లేచాం కదా, సో బాగా కళ్ళు తిరుగుతుంది అన్నాడు. వాడైతే రూమ్లో రెస్ట్ తీసుకున్నాడు, ఈవినింగ్ దాకా కూడా ఏం తినలేదు. ఇంకా ఫుడ్ కూడా ఇక్కడ రెడీ అయిపోయింది. మటన్ కర్రీ అండ్ పలావు, పెరుగు రైతా, మళ్ళీ గోంగూర చుక్కకూర వచ్చేసి కర్రీలా చేశారు. మా చిన్న మరిది ఇక్కడైతే వడ్డిస్తున్నాడు ప్రసాద్. అసలు చాలా కష్టపడతాడండి, ప్రతి పని కూడా చాలా కష్టంతో చేస్తాడు. ప్రజెంట్ అయితే ఈ బ్యాంక్ జాబ్స్, పోలీస్ వాటికైతే కోచింగ్ తీసుకుంటున్నాడు కాకినాడలో. వీడియో తీస్తుంటే నన్ను తీమాకని అంటున్నాడు, లేదు నేను నేను తీస్తాను అని చెప్తున్నా. ఇంకా రైస్ అయితే నేను పెట్టేసుకున్నాను. కర్రీ వద్దని చెప్పినా కానీ కర్రీ వేసారండి, నేను అసలు ముట్టుకోలేదు. చూస్తా చూస్తా అయితే నేను అసలు తినలేను, ఒక ముక్క కూడా తినలే నేను. అయితే గోంగూర అండ్ రైతాతోనే తినేసాను. ఫుడ్ కూడా చాలా బాగుంది, స్పైసీ లేకుండా రైస్ కూడా. ఇంకప్పుడు చూడండి మొక్కలు అప్పటికే జిడ్డు మొక్కలు అయిపోయినాయి. మా మమ్మీ నేను, మా జష్ని నా పక్కన కూర్చుంది. జష్విత అండ్ సాకేత్ అయితే నిద్రపోతున్నారు. సాకేత్కి అస్సలు బాగాలేదు, వాడు మార్నింగ్ టెన్కి ఏమో పడుకుంటే ఈవినింగ్ ఫైవ్కి లేచాడు. లంచ్ కూడా చేయలే, కేవలం మజ్జిగ ప్యాకెట్లు వాటితోనే అనమాట. ఇంకా భోజనానికి అయితే మేమందరం కూర్చున్నాము. ఒక సిక్స్టీ మెంబర్స్కి అయితే సిక్స్టీ టు సెవెంటీ మెంబర్స్కి అయితే ఫుడ్ వండించాము. ఫస్ట్ అయితే లేడీస్ సెక్షన్ అయితే కూర్చున్నాం అందరం. నెక్స్ట్ జెంట్స్ అయితే వచ్చారు. ఇంకా మేమైతే రిటర్న్ అయితే అయిపోయాము. మా చిన్న మరిది ప్రసాద్ అయితే పిల్లలకి ఐస్ క్రీమ్స్ అయితే కొనిపిస్తున్నాడు. నాకు అంటే తీసుకోదునా అని అనేసి నాకు ఒక కుల్ఫీ అయితే కొనిపించాడు. పిల్లలకు కూడా కొన్ని బొమ్మలు అయితే కొన్నాము. ఇంకా తెలిసిందే ఎక్కడికి వెళ్ళినా బొమ్మలు కావాలి ఉంటుంది. టైం వచ్చేసి ఫైవ్ థర్టీ అవుతుంది. ఇంకా తలా ఒక వెహికల్ వచ్చింది కదా, ఎవరికి వాళ్ళు ఎక్కేసి అయితే వెళ్ళిపోతున్నాము. గుడి అయితే చాలా బాగుందండి, చాలా ఎంజాయ్ చేసాము అసలు. అంటే గుంటూరు నుంచి అయితే హండ్రెడ్ కిలోమీటర్స్ అంట. మార్నింగ్ మేము సిక్స్కి అట్లా స్టార్ట్ అయితే వచ్చేసరికి నైన్ థర్టీ ఏమో అయింది. ఇంకా రిటర్న్ అయితే వెళ్ళిపోతున్నాము. వీడియో కనుక చూసిన వాళ్ళు ప్లీజ్ ఖచ్చితంగా ఒక లైక్ చేసి వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. ఈ సమ్మర్కి ఎంత ఫ్రెష్గా వచ్చామో ఇంకెళ్ళేటప్పుడు అంత జిడ్డు ఖర్చుకొని అయితే వెళ్తున్నాము. మా రక్షిత్ చూడండి నా దగ్గరికి వచ్చిన్నాడు, క్యూట్ బాయ్ రక్షిత్, రక్షిత్ విరాజ్. ఇంకా టూ డేస్లో వీడి బర్త్డే ఉంది, ట్వంటీన్ అనమాట.
కనుక నచ్చితే like, share, subscribe. Thank you for watching. Bye, take care.